దినచర్యను బట్టి ఆరోగ్యం. మనం ఎదుర్కొనే అనారోగ్య సమస్యల్లో 90% దినచర్య ద్వారా దూరం చేసుకోవచ్చు. ఆ దినచర్య ఎలా ఉండాలంటే, వారంలో 3-4 రోజుల దారుఢ్య శిక్షణ, రోజు 10,000 అడుగుల నడక, ధ్యానం, పోషకాలతో కూడిన ఆహారం, ఒకే సమయానికి నిద్రపోవడం, మేల్కొనడం, శరీరానికి ఉదయపు సూర్యరశ్మి తగిలేలా చూసుకోవడం, 3 లీటర్ల నీటిని తాగడం, 25 నుంచి 35 మిల్లీగ్రాముల ఫైబర్ తీసుకోవడం, 12 నుంచి 14 గంటల పాటు ఆహార విరామం, అతిగా శుద్ధి చేసిన ఆహారాన్ని మితం చేసుకోవడం. ఇవన్నీ చేసుకుంటే మనకు మంచి జరుగుతుందంట. కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు. కోటి మంది మహిళలకి చీరలు ఇచ్చే పనిని తెలంగాణ ప్రభుత్వము పెట్టుకుంది. ఇక్కడ అసలు గ్రూప్ 2 ఎందుకు రద్దయిందో చూద్దాం. పునర్మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితా విడుదల చేయాలి. 8 వారాల్లో ప్రక్రియ పూర్తవ్వాలి. రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం సంచలన తీర్పు. హైకోర్టు ఉత్తర్వులు. సాంకేతిక కమిటీ సిఫార్సులను కమిషన్ ఉల్లంఘించిందని వ్యాఖ్య. 2015-16 గ్రూప్ 2ను రద్దు చేస్తూ మంగళవారం హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. నాటి ఎంపిక జాబితాను కొట్టివేసింది. హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు సాంకేతిక కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా డబుల్ బబ్లింగ్, వైట్నర్ వినియోగం, తుడిపివేతనున్న పార్ట్ బి పత్రాలను పునర్మూల్యాంకనం చేయడం చెల్లదని పేర్కొంది. హైకోర్టు తీర్పు సాంకేతిక కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా వ్యవహరించే అధికారము తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి లేదని తేల్చి చెప్పింది. జవాబు పత్రాల్లో ట్యాంపరింగ్ జరిగిందని స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు వాటిని పక్కన ట్యాంపరింగ్ జరిగిందంట ఖచ్చితంగా.
పెట్టుకోకపోవడం కమిషన్ వైఫల్యమని తేల్చి చెప్పింది. 2019 అక్టోబర్ 24 ఇచ్చిన ఫలితాలు ఏకపక్షమని, చట్టవిరుద్ధమని వాటిని రద్దు చేసింది. సాంకేతిక కమిటీ సిఫార్సులు హైకోర్టు తీర్పుకు అనుగుణంగా తిరిగి మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేసి నియామకాలు చేపట్టాలని, ఈ ప్రక్రియను 8 వారాల్లో పూర్తి చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ను హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దిద్దుబాటు, వైట్నర్ వినియోగము, డబుల్ బబ్లింగ్ జరిపిన వాటిని మూల్యాంకనం చేయడం ద్వారా చేపట్టిన నియామకాలను రద్దు చేయాలంటూ పలువురు దాఖలు చేసిన 6 పిటిషన్లపై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టి ఈ మేరకు తీర్పునివ్వడం జరిగింది. ఒక నిమిషం, ఎప్పుడే మళ్ళీ కలుస్తాను. మీరు అంతలోపు మా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి మీకు చూపిస్తా స్వామివారిని, చూడండి. రామం రామం.
వీడియో పెడుతున్నావా
అంటే న్యూస్ పేపర్లో వార్తలు, ముఖ్యమైన వార్తలు మాత్రమే.
ఎట్లా వాట్సాప్లో ఉంటుందా?
లేదు, యూట్యూబ్లో డైరెక్ట్ కలుస్తాను. హరే శివో నామరూపాభ్యాం యావత్ సర్వమంగళాః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం జయస్తేషాం పరామః येషాం ఏవ జ్ఞానం ఉదయాస్తు జనార్దనః. ముఖం కళే వేరే కనిపిస్తాను తెలుసా, డిఫరెంట్ కనిపిస్తుంది ఫేస్. రామం రామం యజమానస్య సహ గోత్ర ఉద్భవస్య లక్ష్మీ గోత్ర ఉద్భవస్య గంధర్వం పుత్రస్య రామదాసో నామధేయోహం సహ ధర్మపత్నీః లక్ష్మీ నామధేయస్య కుమార్యాः చందరా నామధేయస్య పతిదేవత సాయినాథ నామధేయోహం కనిష్ఠ కుమార్యాः సౌజన్యా నామధేయస్య పతిదేవత శివానామధేయోహం సహ కుటుంబానాం దేవాఫలసిద్ధ్యర్థం సంతానస్య శ్రీరామలక్ష్మీ గోత్రానామఫలసిద్ధ్యర్థం దంపత్యోః అన్యోన్యతా ప్రేమాభిమాన అభివృద్ధి సిద్ధిరస్తు. కుటుంబ సౌఖ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం శత సంవత్సరం దీర్ఘమాయుః.
బాగా మంది ఉన్నారు స్వామి. ఉదయం
అయితే డైరెక్ట్ యూట్యూబేనా? మరి యూట్యూబ్ చూస్తే వస్తలే కానీ.
సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తుంది.
ఆహా.
అంటే ఇది ప్రయోగ దశలో ఉంది. కొంచెము ఎట్లా ఏంటి అని మొత్తం అర్థమైన తర్వాత అందరికి లింక్ షేర్ చేద్దామని చూస్తాం. ఒక ప్రయోగం లాగానే ఉంది కదా, రెగ్యులర్గా చేయడం లేదు. వారానికి 2 రోజులు 3 రోజులు చేస్తున్నాం.
అయితే మరి యూట్యూబ్లో ఏమైనా ఇస్తారా?
ఇప్పుడు రావు, ఇట్లా కష్టపడితే ఒక 6 నెలల తర్వాత స్టార్ట్ అవుతుంది. దానికి ఒక 5,000 కానీ 10,000 కానీ బాగా ఫేమస్ అయినా అనుకోండి, బాగా మంది చూసారు అనుకోండి, 30,000 40,000 కూడా వస్తాయి.
ఊరే బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఏమంటే నేను ఈ వాట్సాప్లో పంపుతాను అని నేను అనుకుంటాను.
అప్పుడప్పుడు వెలుగు గ్రూప్లో పెడుతున్నాను కదా లింక్.
చూస్తున్నా, నీ నెంబర్ లేదు నాది.
ఆహా, నా నెంబర్ లేకపోవడం ఏందండి మీ దగ్గర?
సార్ మేము డాడీ ఉంది.
ఆహా, ఒకసారి మిస్ కాల్ చేద్దాం. 95
95
02
02
47
47 14.
14 72. మిస్ కాల్ చేయండి డైరెక్ట్గా. జై శ్రీరామ్ అన్న గారు. నమస్తే అండి, చూస్తున్న అందరికి కూడా నమస్కారము. ఒకసారి ముఖ్యమైన వార్తల్లోకి ఒకసారి మళ్ళీ వెళ్దాం మనము. ఎవరైనా భక్తులు వస్తే మళ్ళీ అర్చనకు వెళ్ళిపోతాను. ఈలోగా ఇవాళ ఏం జరుగుతుంది మంచిర్యాల జిల్లాలో, తెలంగాణలో ఏం జరుగుతుందని ఒక రౌండ్ అప్ వేసే ప్రయత్నం అయితే చేద్దాం. కోటి మంది మహిళలకైతే చీరలు ఇస్తారట కాంగ్రెస్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. ఈ మధ్యకాలంలో మొదలవుతుంది. కొన్ని రోజుల పాటు ఆ పద్ధతి అనేది కొనసాగుతుంది. గ్రూప్ 2 అనేది ఎగ్జాము ఆపేయడం జరిగింది. సత్యసాయి యొక్క మళ్ళీ వచ్చింది మీరు
ఫీడ్ చేసిన నేను కానీ ఇంకా ఫీడ్ కాలేదు.
సాల్వ్ చేయించినందుకు it's okay. పత్తి రైతుకు క్వింటాకు 1400 నష్టమట కేటీఆర్ ఆరోపిస్తున్నాడు. ఆదిలాబాదు భైంసాల్లో మార్కెట్ యార్డులని పరిశీలించాడు ఆయన. ఈ విధంగా చెప్పడం జరిగింది. ఆపరేషన్ కగార్ అనేది నడుస్తుంది, మీ అందరికీ తెలుసు కదా. ఆపరేషన్ కగార్ అంటే ఏంటో, మావోయిస్టులందరినీ నిర్మూలించడమే ఆపరేషన్ కగారు. అందువలనే చాలా మంది లొంగిపోవడము, అందువలనే చాలా మంది ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. మావోయిస్టులని ఈ ఇంకొక 3 నెలలలో మావోయిస్టు అనేది ఉండకూడదు అనేది ప్రభుత్వము మనకు చెప్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. నిన్న బండి సంజయ్ గారు కూడా, కిషన్ రెడ్డి గారు కూడా మీడియాతో చెప్పడం జరిగింది. ఎవరైనా ఉంటే లొంగిపోవాలి, ఇక పైన ఇక అద్దు, ఇక చనిపోయింది చాలా అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. యథేచ్ఛగా యాంటీబయాటిక్స్ వాడితే ముప్పే. మీరు గనక డాక్టర్ సలహా లేకుండా యాంటీబయాటిక్ వాడితే ఏమవుతుందనే విషయాన్ని ఇక్కడ మనం ఒకసారి చూద్దాము. అలా చేస్తే శరీరానికి నిజంగా అవసరమైనప్పుడు పనిచేయవు. మీరు చీటికి మాటికి యాంటీబయాటిక్స్ వేసుకుంటే మీకు నిజంగా ఎప్పుడైతే అవసరమో అప్పుడు యాంటీబయాటిక్స్ పనిచేయవన్నమాట. భారత్ అత్యంత ప్రమాదకరంగా AMR AIG అధ్యయనంలో గుర్తింపు. AIG అధ్యయనంలో గుర్తింపు అన్నారు కదా. AIG అంటే Asian Institute of Gastroenterology. Okay, Lancet ఈ క్లినికల్ మెడిసిన్ జర్నల్లో ప్రచురితం. ఒక జర్నలిస్ట్ ఒక సంకలనంలో ఇది ప్రచురితమైందట. వైద్యుల సూచన లేకుండానే మందుల దుకాణానికి వెళ్ళి యాంటీబయాటిక్ మందులు కొనుక్కొని వాడితే ఆరోగ్యం ప్రమాదంలో పడినట్లేనని, తరచూ వీటి వినియోగంతో శరీరానికి నిజంగా అవసరమైన రోజు అవి పనిచేయకుండా పోతాయని వైద్యులు హెచ్చరిస్తున్నారట. 1200 మందిపై జరిపిన ఈ అధ్యయనం నుంచి ఈ విషయం అనేది బయటపడింది. 18 నుంచి 80 ఏళ్ల వయసున్న 300 మంది భారతీయుల్ని పరీక్షించినప్పుడు దాదాపు 83% మంది ఈ సమస్యను ఎదుర్కొంటున్నారట. వాళ్లకు అవసరమైన సమయంలో ఇవి పనిచేయడం లేదట. చూడండి ఏ విధంగా ఉందో. అనీషా పట్టుకోపోతే ఎస్ఐ పరుగో పరుగు. అనీషా అంటే మీకు తెలుసా? ఎస్ఐ పరిగెత్తరట అనీషా పట్టుకోపోతే. ఎందుకు అనీషా పట్టుకోపోతే ఎస్ఐ పరిగెత్తడం ఏమిటి? అనీషా అంటే అమ్మాయి పేరు కాదండి, అవినీతి నిరోధక శాఖ. అవినీతి నిరోధక శాఖ పట్టుకుందట, ఎస్ఐ పరిగెత్తారట. లంచం తీసుకుంటూ చిక్కిన సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ, ట్రాన్స్ఫార్మర్ మంజూరు చేసేందుకు డబ్బు తీసుకుంటూ దొరికిన ఏఈ అసిస్టెంట్ ఇంజనీర్ కూడా, స్థలం సర్వే వ్యవహారంలో చిక్కిన సర్వేయర్ షైన్మన్. ఒక్క నిమిషం అండి, అర్చన చేద్దాము. భక్తులు వచ్చారు, మన వృత్తి అది కాబట్టి ముందుగా అర్చన చేయాలి. బాగున్నారా అమ్మ? హరే ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామింది.
పరశ్యామో హృదయాస్తౌ జనార్దనః యజమానస్య సహ గోత్ర ఉద్భవస్య శీలా గోత్రోద్భవస్య కిషన్ నామధేయోహం భాగ్యలక్ష్మీ నామధేయస్య నాగేంద్ర నామధేయోహం లావణ్య నామధేయస్య ఆరాధ్య నామధేయోహం ఆర్యన్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. కుటుంబ సౌఖ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. సకల కష్ట నివారణమస్తు. శ్రీరామచంద్రమూర్తి పాదపద్మ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. హరేః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం శత సంవత్సరం దీర్ఘమాయుః. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. జై శ్రీరామ్. చాలా చాలా ధన్యవాదాలండి. Thank you 10 మంది వీక్షిస్తున్నందుకు. జై శ్రీరామ్ అండి మీ అందరికీ కూడా. ఇంకా మనం ముఖ్యమైన విషయాలు ఏంటో చూద్దాము. పేపర్లో సత్యసాయి గారి శత జయంతి సందర్భంగా చాలా కార్యక్రమం నిర్వహించారు. వెండి రథాన్ని తయారు చేశారు. అదేవిధంగా బంగారు విగ్రహాన్ని 10 కిలోలు దగ్గర దగ్గర 9.2 కిలోలతో బంగారు విగ్రహాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా హైదరాబాద్ మెట్రోపై మార్చిలోపు నిర్ణయం. నీటి సమర్థ వినియోగం అత్యంత కీలకం. జాతీయ జల అవార్డుల ప్రదానోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. తెలంగాణకు 11 అవార్డుల అందజేత. రాష్ట్రానికి 11.50 కోట్ల నగదు బహుమతి కూడా ఇవ్వడము జరిగింది. ఇక్కడ ఇంకా చూసుకుంటూ పోదాం మనము. మహిళా పాత్రికేయులపై బెదిరింపులను అరికట్టండి. ఇంకా ఇందాక అనీషా అన్నాం కదా, అవినీతి నిరోధక శాఖ ఏం జరిగిందో చూద్దాం. మీ పని కావాలంటే మా చెయ్యి తడపాల్సిందే అని లంచం తీసుకుంటూ 3 కేసుల్లో నలుగురు ఉద్యోగులు మంగళవారం అనీషా వలకు చిక్కారు. అనీషాకి ముగ్గురు చిక్కారంట నిన్న మంగళవారం నాడు అవినీతి నిరోధక శాఖకి. ఇందులో ఎస్ఐ తనను పట్టుకోపోయిన అనీషా అధికారులకు చిక్కకుండా ఉండేందుకు ఏకంగా గోడ దూకి పరిగెత్తారట. ఒక పోలీస్ ఆఫీసరే గోడ దూకి భయపడి, అది కూడా ఒక కానిస్టేబుల్ కాదు, హోంగార్డు కాదు, ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ గోడ దూకి పారిపోయాడట. దూకి పరిగెత్తగా వెంటబడి పట్టుకోవడం కోసం మెరుపు. ఉమ్మడి మెదక్, మహబూబ్ నగర్ జిల్లాలో హైదరాబాద్ ఏసీపీ డిఎస్పీలు సుదర్శన్, బాలకృష్ణ గౌడ్, శ్రీధర్లు తెలిపిన వివరాల ప్రకారం మెదక్ జిల్లా టేక్మాల్ మండలం హసన్ మహమ్మద్ పల్లి తండా శివార్లో ఈ నెల 1న వరికోత యంత్రం బ్యాటరీలను స్థానికులైన పాండు పరశురాములు చోరీ చేశారు. ఈ విషయమై కేసు నమోదు చేయకుండా ఉండాలంటే 40,000 ఇవ్వాలని ఎస్ఐ రాజేష్ డిమాండ్ చేశారు. రెండున 10,000 ఇతరులు ఫోన్పే ద్వారా తీసుకున్నాడు. మిగతా సొమ్ముల్ని ఇవ్వాలని ఎస్ఐ వేధించడంతో పాండు పరశురాములు ఈ నెల 13న అనిషా అధికారులను ఆశ్రయించారు. మంగళవారం మధ్యాహ్నం పాండు నుంచి స్టేషన్లో ఎస్ఐ లంచం తీసుకుంటూ ఉండగా అనిషా అధికారులు పట్టుకునేందుకు వచ్చారు. వారిని చూసిన రాజేష్ అక్కడి నుంచి తప్పించుకునేందుకు గోడ దూకి పరుగుతీశాడు. అనిషా అధికారులు అతని వెంటపడి టేక్మాల్ మార్కెట్ సమీపంలో పట్టుకున్న విషయం తెలుసుకున్న స్థానికులు సంతోషంతో పోలీస్ స్టేషన్ ఎదుట బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారట. అయితే వాళ్ళ ఊళ్ళో పిల్లగాళ్ళు బ్యాటరీ దొంగతనం చేసిరట. వరి కోత మిషన్ది హార్వెస్టర్ బ్యాటరీ దొంగతనం చేస్తే మీ మీద కేసు వేయొద్దు అంటే మరి మీరు నాకు లంచం ఇవ్వాలా, 40,000 ఇవ్వాలా అన్నారట. 40,000 ఇవ్వాలి అంటే వాళ్ళు 10,000 రూపాయలు ఫోన్పే చేసిరట. ఇంకా మిగతా అమౌంట్ ఏది, మిగతా అమౌంట్ ఏది, కొట్టాల్సిందే మీరు, లేకపోతే కేసు వేస్తా అన్న తర్వాత వాళ్ళు అనీషాను సంప్రదించారు. దొరికిపోయాడు దొంగ. అవును కానీ ఎంతమంది లేరండి, ఈయన దొరికిండు గంతే, ఈయన ఒక్కడే దొరికిండు. 90%, 80%, 60% ఎంతో కొంత అయితే పర్సెంటేజ్ అయితే ఇంకా ఇట్నే ఉంది కదా. కోర్టు వివాదంలోని స్థలానికి డిమార్కేషన్ చేయకుండా ఉండేందుకు 1,00,000 లంచం తీసుకుంటూ సికింద్రాబాద్ మండలం సర్వేయర్ చైర్మన్ మంగళవారం అనేక అధికారులకు పట్టుబడ్డారు. కోర్టు మార్క్ చేయమన్నారు, డిమార్క్ చేయమన్నారట. నేను ఈయన మరి నేను చెయ్యొద్దు అంటే 1,00,000 రూపాయలు ఇవ్వమన్నారట. వనపర్తి జిల్లా గోపాలపేట డిస్కం ఏఈ హర్షవర్ధన్ రెడ్డి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ మంజూరు చేసేందుకు గోపాలపేట మండలానికి చెందిన ఓ రైతు నుంచి లంచం తీసుకుండగా పట్టుకున్నారు. అసలు కరెక్ట్ కంప్లైంట్లు ఇచ్చుకుంటూ పోతే అవినీతి నిరోధక శాఖ అధికారులకు రికామే ఉండదు తెలుసా. ఇక్కడ ఇందిరాగాంధీ గారు ఏదో సూక్తం చెప్పినట్టున్నారు, ఏందో విందాం ఒకసారి. ఇందిరాగాంధీ గారు, ఒక అడుగు ముందుకు వేయాలంటే అక్కడ ఉన్నదాన్ని జరిపి చోటు చేసుకోక తప్పదు. అవును, ఒక అడుగు ముందు వేయాలంటే అక్కడ ఉన్నదాన్ని జరిపి చోటు చేసుకోక తప్పదట. ఈవిడ అలాగే చేశారు కదా ఒకసారి. ఆవిడ అడుగు ముందు పడాలంటే ఏం చేశారు, డైరెక్ట్గా రాష్ట్రపతి పరిపాలన కూడా పెట్టారు. మార్పు లేకుండా ప్రగతి సాధ్యం కాదు. అవును, అన్నీ మార్చాల్సిందే, మార్పు రావాలి. ఇవాళ మనం దేశానికి ఏమిస్తామో రేపు అది తిరిగి మనకి ఇస్తుందని యువత గుర్తుంచుకోవాలి. భారత్ బంగ్లాదేశ్ సంబంధాల్లో మరోసారి ఉత్కంఠ నెలకొంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా 77 సంవత్సరాలకు ఆ దేశంలోని అంతర్జాతీయ నేర విచారణ మరణశిక్ష విధించింది. ఇది ఉపఖండంలో దౌత్యపరమైన చిక్కు పరిస్థితులను సృష్టించింది. హసీనా ప్రస్తుతం ఇండియాలో రాజకీయ ఆశ్రయం పొందడంతో ఇరు దేశాల మధ్య సంబంధాల తీరుతెన్నులు మారవచ్చు. ఇప్పుడేమో ఆమె మన దగ్గర ఉంది, వాళ్ళ అంతర్జాతీయ కోర్టు ఏమో ఉరిశిక్ష చేసింది. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఇండియా ఇస్తుందా ఇవ్వదా? ఇటువంటి విషయాలు ఇప్పుడు మనం చూడవచ్చు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతాబ్ది ఉత్సవాల సంరంభం గౌరవనీయ ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిచే స్మారక నాణం, పోస్టల్ స్టాంప్ విడుదల మరియు ప్రత్యేక ప్రసంగం నవంబర్ 19, 2025 ఉదయం 10:30 గంటలకు హిల్వ్యూ స్టేడియం, పుట్టపర్తి. చూడండి, నరేంద్ర మోడీ గారు ఆంధ్రకు ఎన్ని రకాలుగా సేవ చేసుకుంటున్నారు. మన తెలంగాణ గురించి ఎక్కడ ఎవ్వరు ఏది పట్టించుకోవట్లేదు. వాస్తవానికి తెలంగాణ వెనుకబడిపోతూ ఉంది గమనిస్తే. అసలు ఏ ఛానల్లో చూడండి, ఏ న్యూస్ పేపర్స్ కానీ ఏ న్యూస్ ఛానల్స్ కానీ ఆంధ్రాను ఫోకస్ చేస్తున్నారే తప్ప, నమస్తే అండి, తెలంగాణను ఏ ఛానల్ కూడా ఫోకస్ చేయడం లేదు.
పేపర్ ఇస్తాను.
పేపర్ వేసి అట్లా యూట్యూబ్లో పెట్టాలి. దండకారణ్య దళపతిగా దళ సభ్యుడి నుంచి, ఇక్కడ దళ సభ్యుడి నుంచి దండకారణ్య దళపతిగా ఎదిగినటువంటి హిడ్మా గురించి స్టోరీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. హిడ్మా నేతృత్వంలో ఎటువంటి దాడులు జరిగాయో ఒక్కసారి చూద్దాం. 2007లో సిఆర్పిఎఫ్ రాణి బొద్లీ క్యాంపుపై దాడిలో 16 మంది సిఆర్పిఎఫ్ జవాన్లతో పాటు 39 మంది ఎస్పీఓలు చనిపోయారట ఈయన దాడిలో. 2010లో దంతేవాడ జిల్లాలోని సిఆర్పిఎఫ్ చింతల్నార్ క్యాంపుపై దాడిలో 76 మంది జవాన్లు చనిపోయారట. 2010లో సింగవరం ఐఈడి పేలుల్లో 20 మంది జవాన్లు వీరమరణం పొందారట. అన్నీ కూడా హిడ్మా ప్లాన్లే. అయితే 2010లో సింగవరంలో ఐఈడి పేరులో 20 మంది జవాన్లు. 2013లో జీరం లోయ ఊచకోతలో కాంగ్రెస్ నాయకులు నందకుమార్ పటేల్, మహేంద్ర కర్మ, చరణ్ శుక్లాతో పాటు 29 మంది హత్య. 2014లో సుక్మా జిల్లా తహక్వారాలో జరిపిన దాడిలో 16 మంది జవాన్ల మృతి. 2017లో బుర్కపాల్ సుక్మా జిల్లాలోని జరిగినటువంటి దాడిలో 25 మంది బలి. 2020లో చింతగుఫా సుక్మాలో 17 మంది దుర్మరణం. 2021లో టేకులగూడలో జరిపిన మెరుపు దాడిలో 22 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులయ్యారు. ఇంతమందికి దాడి చేయడంలో మొత్తం నాయకత్వం వహించింది హిడ్మానే. అందుకే హిడ్మాను కనిపించగానే ఎన్కౌంటర్ చేయడం కూడా మనం గమనించవచ్చు. ఆయనతో పాటు ఆయన భార్య కూడా చనిపోయింది. హిడ్మా భార్య. ఎదురుకాల్పుల్లో మృతి చెందిన దేవే మల్లా అలియాస్ మల్లాలు, లక్మల్ అలియాస్ చైతు, మడకం రాజే అలియాస్ రాజక్క ఫొటోస్ కూడా మనం పేపర్లో గమనించవచ్చు. ఇక్కడ ఈయన 1900 ఈయన విషయాన్ని మనం చూసుకున్నట్లయితే మావోయిస్టు పార్టీలో మద్వి హిడ్మా, ఈయనకు 51 సంవత్సరాలు, 36 ఏళ్లుగా ఈయన మావోయిస్టుగా కొనసాగుతున్నాడు. ఆద్యంతం కూడా సంచలనాలకు కేంద్ర బిందువుగా నిలిచాడు. దళ సభ్యుడిగా చేరి దండకారణ్య నిన్న పొద్దున చనిపోయారు.
హిడ్మా చనిపోయింది.
మీకు కూడా తెలుసా హిడ్మా?
చాలా మంది విన్నారు ఈయన పేరు. హిడ్మా చాలా ఫేమస్, గడగడలాడించారట. పోలీసులు భయపడి పారిపోయేవారట ఈయన కనిపిస్తే. ఈయన నడుచుకుంటూ పోతా ఉంటే అంతగా నడిచేదట ఈయనది ఎఫెక్ట్. ఈయన చేసినటువంటి భారీ ఆపరేషన్లు కీలకంగా నిలిచాయి. గెరిల్లా వార్ఫేర్లో అనుభవం పొందడమే కాకుండా సాయుధ పోలీసు బలగాలపై భారీ దాడులు చేయడంలో హిడ్మా మాస్టర్ మైండ్గా ఎదిగాడు. ఈయన గెరిల్లా యుద్ధం చేయడంలో నిపుణుడు. అలాగే ఒకటేసారి ఎక్కువ మందితో పోరాడేటప్పుడు ఈయన హెడ్గా మేనేజ్ చేస్తారన్నమాట. People's liberation guerrilla army PLGA battalion కమాండర్గా అనేక దాడులకు పాల్పడ్డాడు. అంబుష్ దాడుల్లో సిద్ధహస్తుడిగా ముద్రపడిన హిడ్మాకు మొత్తం 26 దాడుల్లో ప్రమేయం ఉన్నట్లుగా చెబుతారు. మొత్తం 26 దాడుల్లో ఈయన హ్యాండ్ ఇన్వాల్వ్ అయిందంట. ఇంకా 250కి మంది పైగా జవాన్లు మృతి చెందడం కూడా జరిగింది. చరిత్రలో అతిపెద్ద దాడిగా పేర్కొనే చింతల్నార్ దాడికి Maoist party central military commission అప్పటి చీఫ్ కటకం సుదర్శన్ అలియాస్ ఆనంద్ వ్యూహరచన చేయగా హిడ్మా క్షేత్రస్థాయిలో కేడర్ను నడిపించడము జరిగింది. మావోయిస్టులకు వ్యతిరేకంగా సల్వా జుడుంను సృష్టించిన మహేంద్ర కర్మను 2013లో జీరంగట్టి ప్రాంతంలో ప్రాణాలతో పట్టుకొని, ఇక అది ఎందుకు లేండి, మీకు ఈ విషయం అర్థమైపోతా ఉంది కదా. ఇంకా రామన్న శిష్యరికంలో ఆయుధ శిక్షణ. ఈయనకి ఎవరు గురువు? రామన్న. ఈయన గురువు రామన్న. 1974లో ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పూవర్తి గ్రామంలోని మురియా తెగలో హిడ్మా జన్మించాడు. స్థానిక ప్రాథమిక పాఠశాలలో 10వ తరగతి వరకు చదివి మానేశాడు. అంటే పాపం ఈయనకి మేబీ కుల వివక్షత ఎదురయ్యి ఉండవచ్చు. మామూలుగా నక్సలైట్లోకి వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ అవమానాలు ఎదురయ్యే వస్తారండి. తర్వాత వాళ్ళు క్రూరులుగా తయారవ్వాల్సి వస్తుంది. ఇక వాళ్ళకు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని నిబంధనలు ఉంటాయి. అందరినీ ఎవరిని తప్పుపట్టలేము. వాళ్ళదొక సిద్ధాంతం అంటారు, వీళ్ళదొక సిద్ధాంతం అంటారు. మనం కేవలం వార్తల్ని చదవడం మాత్రమే మన బాధ్యత. మనం మన ఉద్దేశాలు ప్రతిపాదించకూడదు. రండి అర్చన చేద్దాం. దశకంఠ దశకంఠ
రోజు
ఇక నడుస్తుంది, బంద్ చేస్తే కట్ అయిపోతుంది. 20 మంది చూస్తారు, వెళ్ళిపోతారు. హరే యశివో నామరూపాభ్యాం యా దేవీ మంగళాహాదయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం లాభస్తేషాం జగస్తేషాం బుధస్తేషాం పరారూపః యజమానస్య సహ గోత్రోద్భవస్య గోత్రమయ్య పసుపురెడ్డి గోత్రోద్భవస్య నానయ్య నామధేయోహం లలితా నామధేయస్య మహేష్ నామధేయోహం పల్లవి నామధేయస్య మనోజ్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అనుగ్రహ బల సిద్ధిరస్తు. ధన కనక వస్తు వాహనాది అనుగ్రహ బల సిద్ధిరస్తు. కనిష్ట పుత్రాః మానసిక ఆరోగ్య అనుగ్రహ బల సిద్ధిరస్తు. జ్యేష్ఠ పుత్రాః విద్యాబుద్ధి ఉద్యోగాది వేతనాది అభివృద్ధి సిద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు. గోత్రాభివృద్ధిరస్తు.
చదువుతారా పేపరు?
తోట మీద పట్టుకొస్తాడు మావాడు అప్పుడప్పుడు.
ఆహాహా.
తోట మీద వెళ్తాడు. దాని కథ కిడ్నాప్.
నాకు తెచ్చిస్తాడు.
తెచ్చిస్తాడా?
అక్కడ సంతు రాగానే సంత దగ్గర పేపర్ తీసుకొచ్చి ఓ పేపర్ పేపర్ అని తెచ్చిస్తాడు. ఒకవేళ నేను లేననుకో దాన్ని చింపుతాడు.
చింపుతాడు.
నేను లేకపోతే చింపుతాడు, నేను ఉంటానేమో చేతికి తెచ్చిస్తాడు.
చింపుతాడు, లేకపోతే అటు పట్టుకొస్తాడు మాకు.